అవులా జరంత అవులా అవులే జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. Welcome to my channel Tunisha stories and vlogs and welcome to another my new video.
ఇంగియాల
ఇవాళ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరైతే మన వీడియోని చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఇట్లా ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యేటట్టు అవకాశం ఉంటుంది అన్నట్టు.
రి
ఇక కొత్త వాళ్ళకి ఇట్లా ఎవరైనా మన ఛానల్ చూస్తారు అనుకోండి, వెంటనే మన ఛానల్ని తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేసేయర్రి.
టు ఇదైతే
అయితే సండే రోజు షూట్ చేసిన వ్లాగుల్లా రోజు పొద్దున గిట్ల లేచినాక గిట్ల రెడీ అవ్వడం ఇదంతా ఉండనే ఉండదు. లేసి లేసుతోటే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి ఏదైనా టిఫిన్ ప్రిపరేషన్స్ చేస్తా. ఇక రోజు లేసుడే లేటుగా లేస్తాను రా బాయ్ అంటే ఇంకా గిట్ల రెడీ అయ్యి కూర్చున్నాను అనుకోండి, ఇక మా ఆయనకి లంచ్ టైం అయిపోతుంది.
తా నా
పెళ్ళిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇంట్లో పనులు చేయకుండా టిఫిన్ ప్రిపరేషన్ చేయకుండా ఫస్ట్ బ్రష్ చేసుకొని వచ్చినాక టిఫిన్ రెడీ చేయడం అయితే నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం నా జిందగీలో. నేను ఇలా రెడీ అవుతా అంటే మా బావ చూసి పక్క నుండి సెటర్లు ఎత్తాడు, ఏంద్రో మమ్మీ అలా కొత్తగా వింతగా బిహేవ్ చేస్తాంది పొద్దు పొద్దున్నే లేచి అలా ఏదో కథ ఉన్నది.
నేను
కానీ ఇందుకే కావచ్చు మహా ఎండాకాలం వర్షం పడేటట్టు అనిపిస్తుంది అనుకుంటే ఇక సెటర్లు ఎత్తాను పక్కకుండి నేను రెడీ అవుతా అంటే.
గిగా అంతెందుకు
ఎందుకు రోజు పొద్దున నా దగ్గరికి రానే రాదు నా బిడ్డ, లేచినాక వాళ్ళ డాడీ దగ్గరే ఉంటది. కానీ ఇలా నా పక్కనే తిరుగుతుంది. నేను రెడీ అవుతా అంటే ఏంది మా మమ్మీ కొత్తగా రెడీ అవుతుంది, ఏడికైనా బయటికి ఇట్లా పోతుందా ఏంది అన్నట్టుగా నా పక్కనే తిరుగుతుంది.
ప్రతి
ప్రతిరోజు అనుకుంటున్నా పండుకునే ముందు అయితే రోజు పొద్దున్న లేచినాక మంచి అన్ని పనులు చేసుకోవాలి, నీట్గా రెడీ అయ్యి వీడియో చేసుకోవాలనేసి. కానీ మనకున్న బద్ధకానికి ఆ పాస్ ముఖంతో వీడియోలు చేయాల్సి వస్తుంది.
ఈ
ఇప్పటి నుంచి మనం వాడేది ఐఫోన్ కదా, ఫిల్టర్ ఎట్లా పెట్టినాం అనుకోండి దరిద్రంగా అనిపిస్తుంది ఐఫోన్ లో. నార్మల్ ఫోన్స్ లో మనం ఫిల్టర్ పెట్టకన్నా కెమెరాలో షూట్ చేస్తే కొంచెం మంచిగా కనిపిస్తాం, కానీ ఐఫోన్ లో అట్లా కాదు, ఎక్కడ ఏమున్నా కూడా క్లియర్ గా కనిపిస్తుంది.
అసలే
నాది కలర్ తక్కువ రా బాయ్ అంటే ఈ ఐఫోన్ ఇంకా కర్రగా చూపిస్తుంది నన్ను అయితే నిజంగా.
నా పాత
ఫోన్ లో పాస్ ముఖంతో షూట్ చేసినా కానీ మస్తు కనిపించేది, అంటే ఎట్నో అట్లా ఫిల్టర్ లెక్క యాడ్ అయ్యి కొంచెం మంచిగా కనిపించేది. కానీ ఈ ఐఫోన్ లో అట్లా కాదురా బాయ్, ఎంత ఘోరంగా అనిపిస్తున్నావు అంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, ఉన్న కలర్ కంటే ఇంకా కర్రగా కనిపించినట్టు అనిపిస్తుంది నాకైతే.
అరే
మరీ క్లారిటీ ఉండొచ్చు, గింత క్లారిటీ అవసరమా మీరు చెప్పుల్లో?
బ్రో
ఇంతకీ వీడియో క్లారిటీ ఎట్లుంది అన్నది మీ ఫోన్లో కామెంట్ చేయరు చూసి.
ఇంగియల
బ్రేక్ఫాస్ట్ లోకి అయితే ఒక వింత రెసిపీ అయితే చేస్తాను. అదేంటంటే బాలామృతం సత్తిపిండి, మీకు ఎంతమందికి తెలుసు. దీంతో అయితే ప్యాన్ కేక్స్ అయితే ఎత్తున్నా. నాకు ఇట్లాంటివి అయితే అస్సలు నూకుడు పోవు, కానీ మా ఇంట్లో వాళ్ళు మంచిగానే తింటారు, ఇంకా వాళ్ళ కోసం అయితే ఎత్తానా.
నా మంచి
మంచిగానే తింటారు అని చెప్పడం కంటే ఇష్టంగా తింటారు అని చెప్పడం ఇంకా కరెక్ట్గా సెట్ అవుతుందేమో. కానీ నిజంగానే ఈ pan cake pan cake recipes చాలా బాగుంటాయి అంట. నేను ఇక్కడ ఉన్నప్పుడు అఖిలక్క వాళ్ళకి కూడా వేసి ఇచ్చేదాన్ని కదా, ఇంకా పక్కనక్క వాళ్ళకి ఇట్లా వేసిస్తే వాళ్ళు కూడా అంటుండే. ఫస్ట్ ఏమో అబ్బా ఈ సత్తిపిండితో చేసిన తినాలా అనేసి అన్నారు, తర్వాతకేమో తిన్నాక టేస్ట్ బాగుంది అనేసి అన్నారు.
ఈ సత్
సత్తిపిండిలో ఒక చక్కెర పక్కన పెడితే మిగతా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే కదా. గా చక్కెర ఉన్నందుకే మా మహాగాడికి ఇది పెట్టడానికి నేను మస్తు ఆలోచిస్తా.
రెగ్
రెగ్యులర్గా ఏం చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తా. ఎప్పుడో ఒకసారి అయినా మా వాళ్ళు ఇష్టంగానే తింటారు. ఇంకా సత్తిపిండితో మస్తు టైప్స్ చేయొచ్చు. నేను సత్తిపిండితో ఇంక ఇడ్లీలు కూడా చేస్తా.
మా
మహాగాడికి అయితే అంగన్వాడిలో నెలకు ఒక సత్తిపిండి ప్యాకెట్ ఇస్తారు, మాకైతే అస్సలు ఒడవదు. అయినా కూడా ఎందుకు తీసుకొచ్చుకుంటా అంటే ఎవరికైనా ఇయ్యొచ్చు కదా, అంటే సత్తిపిండి ప్యాకెట్ అందరికీ దొరకదు కదా, అంగన్వాడిలో పేరున్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది కదా, ఇంకా మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను తీసుకొస్తా ఇంటికి.
ఇప్పటికే
చాలా మందికి ఇచ్చిన సత్తిపిండి ప్యాకెట్ మా చుట్టాలలో కానీ, మా ఇంటి పక్కన వాళ్ళకి కానీ, మా మమ్మీ వాళ్ళకి కానీ, ఎవరికి వీలుంటే నేను ఎప్పుడైనా ఎవరికన్నా వెళ్తానంటే మా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా మీకు సత్తుపిండి ప్యాకెట్ కావాలా అని అడిగి మరి ఏకంగా మా మమ్మీ కానీ అక్క వాళ్ళు కానీ వీళ్ళందరూ షాయల్నే సత్తుపిండి వేసుకొని తాగుతారట.
తా
వినడానికి విడ్డూరంగా ఉంది కదా, చీ అనిపిస్తుంది కదా. అయినా గిలా చీ అనుకోనికి ఏమున్నది, లా హార్లిక్స్ బూస్ట్ అవన్నీ ఎట్లనో గిది గంతే పౌడర్ కదా, కలుపుకొని తాగితే వాళ్ళకి టేస్ట్ నచ్చింది. మనం ట్రై చేయలే కాబట్టి మనకు చీ అనిపిస్తుంది. ఇన్ కేస్ మనం కూడా ట్రై చేస్తే మనకు కూడా నచ్చుతుందేమో కదా.
టిఫిన్
టిఫిన్ చేసేసినాక ఇంకా మా బావకి అర్జెంట్ ఆఫీస్ పని ఉంటేనైతే గబగబా వెళ్ళిపోయింది. ఇంకా మా మహాగాడైతే బోలు బొచ్చులతో అయితే ఆడుకుంటుంది.
ఇయాల
ఆదివారం కదా, అట్లీస్ట్ కొంచెమన్నా లేటుగా పోతాడేమో అన్నట్టుగా ఇంకా నేనైతే వాషింగ్ మిషన్ ఆదివారం ఆన్ చేద్దామని ఇన్ని రోజులు వాషింగ్ మిషన్లో బట్టలు వేయకుండానే ఉన్నా.
ఈ
ఆదివారం లేటుగా పోతాడని ప్రతి ఆదివారం అనుకున్నాడే తప్ప మా బావ ఏ రోజు లేటుగా పోయిందే ఉండదు.
ఏ
ఏందో నాకు అసలు అర్థం కాదు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వాషింగ్ మిషన్ ఆన్ చేయాలంటే దానికి నాకు ఎక్కలేని బద్ధకం, ఎక్కలేని చిరాకు వస్తుంది. నాకు అస్సలు ఇష్టం ఉండదు వాషింగ్ మిషన్ ఆన్ చేయడం అయితే. ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేసే పని అయితే మా బావకే ఉపయోగ అంటే ప్రతిసారి ఆయన చేస్తాడని కాదు, మోస్ట్ ఆఫ్ the time అయితే ఆయనకు నైట్ టైంలో ఆయన ఉన్నప్పుడే నేను దాన్ని ఆన్ చేయడానికి ట్రై చేస్తా.
తా
ఎందుకంటే నాకు అసలు ఇష్టం ఉండదు వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆ పైపులు సెట్ చేసేది అంత కథ కథ నాకు అస్సలే నచ్చదు. ఇవాళ సాయంత్రం ఆన్ చేద్దాం అనుకున్నా, కానీ రేపు పొద్దున్నే మేము ఊరికి వెళ్తున్నాము.
ఎందుకో
అంటే ఒక పండుగ ఉందన్నమాట మా ఊర్లో. ఆ పండుగ ఏందన్నది అప్కమింగ్ వీడియోస్లో చెప్తా. ఇంకా అందుకే ఇప్పటికిప్పటికి వేయాల్సి వచ్చింది బట్టలు.
నా బిడ్డ
అయితే సండే స్పెషల్ మా మమ్మీ టమాటా ఎగ్ వండుతుంది. ఇచ్చి టమాటా ఎగ్గుతో తినాలా అన్నట్టుగా ప్యాన్ మీద ఫిష్ ఫ్రై చేస్తాంది.
అవును
ఇంతకీ ఆ పండుగ ఏమై ఉంటుంది అన్నది గెస్ చేసి కామెంట్ చేస్తే పోలే. అది ఓన్లీ మేము గౌడ్స్ మాత్రమే చేసుకుంటాము. ఏం పండుగ అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి, ఎవరైనా సుత్తా ఎవరికైనా తెలుసా లేదా అన్నది.
ఇక నా బిడ్డ
బిడ్డను చూసిర్రు కదా, మంచిగా బోళ్ళు బొచ్చలతో ఆడుకుంటుంది. ఆ బోల్ ఏంటిదంటే నాకు అవసరం లేని బోల్ అనమాట. అట్లాంటివి నా బిడ్డ ముందు వేసిన అనుకోండి మంచిగా ఆడుకుంటది.
నాకు
ఏదైనా పని ఉన్నంత సేపు గట్ల బోళ్ళు బొచ్చలు వేసిన అనుకోండి వాటితోటి ఇక మంచిగా ఆడుకుంటది. ఇక నా పని అయిపోయినాక నేను తనతో ఆడుకుంటా. మోస్ట్ ఆఫ్ the time మేము టీవీని ఫోన్ని అవాయిడ్ చేస్తాము. ఎక్కువ మేము టైము తనతోటే స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను నేనైతే ఎస్పెషల్లీ. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నేను ఫోన్ అయితే నా వీడియో షూట్ చేసుకోనికి, నా వీడియోస్ ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్కి మాత్రమే యూజ్ చేస్తున్నా రీసెంట్ టైంలో మాత్రం. ఎందుకంటే నేను డైలీ టూ వీడియోస్ టూ డేస్కి ఒకసారి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా, ఇంకా ఆ ప్రాసెసే బొచ్చడవుతుంది. ఇంకా నాకు వేరే వీడియోస్ చూడనీకి కూడా టైం ఉండట్లేదు. ఇంకా నేను ఇన్స్టాలో రీల్స్ ఇవన్నీ అప్లోడ్ చేయడం, వీటికి అన్నిటికీ వాయిస్ ఇవ్వడము, ఇవి ఎడిటింగ్ చేయడము, ఇంక ఇదే నాకు సరిపోతుంది. ఇంకా ఫోన్ బట్టి యూజ్ చేసేంత అసలు ఉండనే ఉండట్లేదు, ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. ఎందుకంటే అప్పటికే ఫోన్ ఎక్కువ అవుతుంది కాబట్టి వేరే వీడియోస్ చూడనీకి అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు నాకైతే. ఇంకా నా బిడ్డ ఆట బిజీలో ఉన్నది కాబట్టి దొరికిన కొంచెం టైంలో అట్లీస్ట్ ఒక టూ వీడియోస్కైనా వాయిస్ ఓవర్ ఇద్దాం అన్నట్టుగా ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తానా. నేను ఎట్లా వాయిస్ ఓవర్ ఇస్తా అన్నది మీకు డైరెక్ట్ వినిపిద్దాం అనుకున్నా, కానీ నాది నాకే ఘోరంగా నవ్వొచ్చింది. ఇంక అందుకే మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది మీకు వినిపించకుండా.
లాంగ్
లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా ఈజీ, షార్ట్స్కి ఎడిటింగ్ చేయడమైనా వాయిస్ ఓవర్ ఇవ్వడమైనా మస్తు టైం టేకింగ్ పని, తలకే నొప్పి పని, హెడ్డక్ వచ్చేస్తుంది నిజంగా షార్ట్స్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే.
చాలా
చాలా మంది అనుకుంటారు యూట్యూబ్ చేయడం ఈజీ ఏమో, ఏమున్నది ఇట్లా షూట్ చేసి అప్లోడ్ చేయడం ఏమో అనుకుంటారు, కానీ మస్తు రిస్క్ ఉంటుంది, పెద్ద తలకే నొప్పి పని. కానీ ఇష్టంతో చేస్తాం కాబట్టిగా, నచ్చిన పని కాబట్టి నచ్చిన వాళ్ళకి ఇష్టంతో చేస్తే అంత అనిపించదు. కానీ మస్తు రిస్క్ పని, అంత అనుకున్నంత ఈజీ అయితే కాదు. ఒక పక్క టమాటా ఎగ్ కూర వండుకుంటా, గడికి ఒకసారి నా బిడ్డ ఏం చేస్తుంది మరి ఏమన్నా నోట్ల గిట్ల పెట్టుకుంటుందా అని నా బిడ్డను చెక్ చేసుకుంటా, ఇంకొక పక్క ఎడిటింగ్ ఇచ్చుకుంటా.
ఒక
అస్సలు మచ్చటే మర్చిపోయినా బట్టలు వేసిన అన్నది.
అప్పుడెప్పుడు
ఇప్పుడు మా బావ పోయినప్పుడు ఆన్ చేసిన కూర అంతా అయిపోయినాక గుర్తొచ్చింది, అయ్యా వాషింగ్ మిషన్ ఆన్ చేసిన కదా అని. అసలుకే ఇవాళ ఎండ కూడా లేదు, మొత్తం వాతావరణం అంతా సలసల్లగా ఉన్నది, వర్షం గిట్ల పడేటట్టున్నది. ఇక అందుకే గబగబా వాయిస్ ఓవర్ ఇచ్చేది పక్కన పెట్టి ఆరేద్దామని వెళ్తున్నా. వాషింగ్ మిషన్ కాడ కొంచెం సదిరినట్టుగా అనిపిస్తే నా బిడ్డ కథ మురికత్తది నాకు హెల్ప్ చేయడానికి.
నా కి
తనకి వీలైనన్ని బట్టలు తీసుకెళ్ళి ఇంటి ముందు ఉన్న చైర్లో వేసి వస్తుంది, మస్తు హెల్ప్ చేస్తుంది, నిజంగానే హెల్ప్ చేస్తుంది బట్టలు ఆరేసేటప్పుడు.
ఆల్
ఆల్రెడీ తీగ మీద ఏమన్నా బట్టలు ఉంటే అవి ఇచ్చింది అనుకోండి, తీసుకుపోయి ఇంట్లో ఎత్తది, క్లిప్పులు ఇస్తే తీసుకుపోయి క్లిప్పుల బాక్స్లు ఎత్తది. ఇంకా కొన్ని కొన్ని నేను ఆరేస్తా అంటే చీరలకెళ్ళి ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క డ్రెస్ నాకు ఇస్తుంది ఆరేయమని.
ఇది
ఏదో పిల్లలకి మనం పని చెప్పినట్టు కాదు, వాళ్ళు మనకేదో పని చేసి పెట్టినట్టు కాదు, వాళ్ళు యాక్టివ్ ఉండడానికి వాళ్ళకు ఆ ఏజ్ పిల్లలకి ఇట్లాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఎగ్జైట్మెంట్ తోటి నేను చేస్తా నేను చేస్తా అని వస్తారు. అప్పుడు నువ్వు చేయకు నువ్వు కూసో అని వాళ్ళని బెదిరియకుండా వాళ్ళకి అట్లా మనము ఎంకరేజ్ చేసినాం అనుకోండి, చేయి నాన్న పట్టుకో నాన్న ఇట్లాంటివి చెప్పినాం అనుకోండి, వాళ్ళు కూడా ఈ టీవీకి ఫోన్కి ఇట్లాంటి వాటికి అడిక్ట్ కాకుండా ఉంటారు. మంచిగా వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళు కూడా యాక్టివ్ అవుతారు.
హ్యాపీ
అందరి పిల్లలు ఏమో కానీ మా మహాడికైతే ఇట్లాంటివి మస్త్ అంటే మస్త్ ఇంట్రెస్ట్, ఎక్కలేని ఎగ్జైట్మెంట్ వస్తుంది ఇట్లాంటి పనులు చేసేటప్పుడు మా మహావాడికి.
ఊ
ఓకే ఒకే దగ్గర కూర్చోబెట్టి ఒకటే టీవీ పెట్టి ఒకటే ఫోన్ ఇచ్చినా కూడా వాళ్ళకి బోర్ కొట్టినట్టు అయ్యి దానికే మొత్తం పరిమితం అయిపోతూ ఉంటారు కదా. ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్ చేసినప్పుడు వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది, ఎగ్జైట్మెంట్ తోటి కొంచెం బాడీకి కూడా ఫ్రీనెస్ వస్తుంది, మంచిగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు పిల్లలు కూడా. అందుకే మోస్ట్ ఆఫ్ the నేను ఏం పని చేసినా కూడా అలా నా మహాగాన్ని యాక్టివ్ అయ్యేటట్టు ఇన్వాల్వ్ అయ్యేటట్టే నేను చేస్తాను. అవును, ఇంతకీ దీని మీద మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయర్రి.
అన్నం
అన్నం కూర వండడం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు ఆరేసినాక మా మహాగాడికి తినిపించి మా ఆయన వచ్చే లోపు అయితే పడుకోబెట్టాలి. Yeah, do subscribe for more videos. Yeah, అంతే ఈ వీడియో. బాయ్.